మీరు ఏదైనా గొప్ప పని చేయాలి అనుకుంటే మనసు లోపల ఒక అనుమానం అనేది ఉంటుంది. నాతోటి ఇది సాధ్యమేనా అనే క్వశ్చన్ మనలో ఎన్నోసార్లు వస్తూనే ఉంటుంది. నా దగ్గర స్కిల్స్ ఉన్నాయా అనే క్వశ్చన్ మీలో ఎప్పుడు రేజ్ చేస్తూనే ఉంటుంది. అండ్ అసలు నేను ఈ పని చేయగలనా, అసలు నాతో సాధ్యమేనా అనే క్వశ్చన్ మనలో ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటుంది. అనిపించినప్పుడు దీనికి గల కారణాలేంటి? అసలు ఇలా అనిపించడానికి మనకున్న కారణాలు ఏంటంటే వీటన్నిటికీ గల కారణం SelfDoubt అని చెప్పొచ్చు. అయితే ఈ సెల్ఫ్ డౌట్ని కిల్ చేసి కాన్ఫిడెన్స్లోకి రావాలి అంటే మనం ఏం చేయాలి? అయితే కాన్ఫిడెన్స్ గురించి మాట్లాడుకుంటే పెద్ద పెద్ద వాళ్ళ గురించి మనం తెలుసుకుంటే ఎలన్ మస్క్ ఏ విధంగా కాన్ఫిడెన్స్గా ఈరోజు సక్సెస్ అయ్యారు.
Yeah, I go to sleep, I wake up, I work, go to sleep, wake up, work, do that 7 days a week. I'll have to do that for a while. No choice.
అదేవిధంగా మహేంద్ర సింగ్ ధోని గారు,
The top, there are people who want to catch up. They want, like everybody wants to be at that top slot. So it's always a process, and you always have to keep improving yourself. You have to keep learning from the mistakes that you make. Even if you are at the top, you'll still commit a lot of mistakes. And those are the learning curve that actually help.
అదేవిధంగా విరాట్ కోహ్లీ గారి గురించి మాట్లాడుకుంటే ఆయన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ ఎలా ఉండేది.
Potential as a human being, God has blessed me with a healthy mind, healthy body, an opportunity which everyone wants. So I have to be honest to that. I have to live up to that. So for me, these things are just a process, just a part of the process, which is you keep.
అదేవిధంగా మనము షారుఖ్ ఖాన్ గురించి మాట్లాడుకుంటే ఆయన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ ఏ విధంగా ఉంటుంది.
My own creativity, when supported by the resourcefulness of this collective endeavor, catapulted me into superstardom. I started to feel that I had arrived. And generally, by the time I was 40, I was really, really flying. The future you has to be like an aging movie star who has been made to believe that there is a possibility of a world which is completely, wholly, self-obsessively in love with itself.
మనిషికి సక్సెస్కి మధ్యలో ఏదైతే మన కాన్ఫిడెన్స్ అనేది ఉంటుందో ఈ కాన్ఫిడెన్సే సక్సెస్కి తీసుకెళ్తుంది. ఈ సక్సెస్కి వెళ్లకుండా ఆపేసేది మొత్తం కూడా ఒక SelfDoubt అనే చెప్పొచ్చు. అయితే ఈ సెల్ఫ్ డౌట్లో ఎలా అంటే మన దగ్గర ఆలోచన థింకింగ్ ఉంటుంది, కానీ నో యాక్షన్, యాక్షన్ అనేది ఉండదు. అండ్ మన దగ్గర గోల్స్ అనేది ఉంటుంది, కానీ ఎగ్జిక్యూషన్ అనేది ఉండదు. అండ్ మనకు జాబ్లో ప్రమోషన్ రావాలని ఉంటుంది, కానీ మనం బాస్ దగ్గర వెళ్ళి మాట్లాడలేకపోతుంటాం. వీటన్నిటికీ గల కారణాలు మన దగ్గర స్కిల్ లేదా, లేదంటే మనలో ఏదైనా ప్రాబ్లం ఉందా, లేదైతే బయట సొసైటీలో ఆపర్చునిటీ లేదా అంటే అన్నీ ఉంటుంది. కానీ మనకు ముందుకు ఎళ్ళనీయకుండా చేసేది ఈ యొక్క SelfDoubt అని చెప్పొచ్చు. ఈరోజు మనము తెలుసుకుంటే 85% ఆఫ్ the people ఎవరైతే ఉంటారో ఈ సెల్ఫ్ డౌట్లోనే ఎక్కువగా ఆలోచిస్తూ కిల్ అయిపోతూ ఉంటారు. లైఫ్లో ఏదో చేయాలనుకుంటాం, ఏదో సాధించాలనుకుంటాం, కానీ ఇక్కడే ఆగిపోతూ ఉంటాం. అలా మన జీవితంలో కాన్ఫిడెన్స్ లెవెల్ని కిల్ చేసుకొని ఈ SelfDoubt ఏదైతే ఉందో దాన్ని మనం ఫిక్స్ చేసుకొని మన జీవితంలో ఆగిపోతూ ఉంటాం. అయితే ఈ సెల్ఫ్ డౌట్ని తీయడం కోసం అంటే నేను ఎన్నో సెమినార్స్ చేసినప్పుడు వాళ్ళల్లో SelfDoubt ఏదైతే ఉందో ఆ లీడర్స్ ఎవరైతే ఉంటారో సెల్ఫ్ డౌట్లోనే అక్కడే ఆగిపోతుంటారు. ఎవరైతే కాన్ఫిడెన్స్లో ఉంటారో వాళ్ళు చాలామంది మన దగ్గర సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. అయితే మన సెమినార్స్లో చాలామందికి SelfDoubt నుంచి సెల్ఫ్ కాన్ఫిడెన్స్లోకి తీసుకురావడం జరిగింది. సో నేను మీ Lakhpati, business coach and motivational speaker. ఈరోజు మీ అందరి యొక్క సెల్ఫ్ డౌట్ని కిల్ చేసి ఈరోజు కాన్ఫిడెంట్లో తీసుకొచ్చే బాధ్యత నాది. ఈ 3 వ్యాలిడ్ పాయింట్ మన జీవితాన్ని మార్చేస్తుంది. సో ఈ వీడియోలో మనం 3 పార్ట్స్గా వివరించుకుంటాం. అంటే ఒక్కొక్క పార్ట్ గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. మొదటిగా వచ్చేసి what is the self doubt. అసలు SelfDoubt అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందనే ఆలోచన మీలో ఉండొచ్చు. SelfDoubt అనేది ఈ రోజు కాదు, కొన్ని వందల వేల సంవత్సరాల ముందే ఈ SelfDoubt అనేది అందరిలో ఒక స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు కూడా ఇది కొనసాగుతూనే ఉంటుంది. అంటే మనిషి పుట్టుకతో స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు కొనసాగుతుందని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఈ SelfDoubt అనేది మనలో సెల్ఫ్ అనేది మన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ని, ఇది మన ఆలోచన మరియు మన నిర్ణయాలు, మనము ఈ నమ్మకం ఏదైతే ఉందో మన మీద మనకున్న నమ్మకాన్ని కోల్పోయి మనం ముందుకెళ్ళిపోతూ ఉంటాము. ఇది మన ఆలోచనలను, అదేవిధంగా టాలెంట్ని, అదేవిధంగా మనకున్న నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా మన మనసులో ఇది ఒక నెగిటివ్ ఫీలింగ్ని తీసుకొచ్చేస్తుంది SelfDoubt అనేది. ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ఒక స్టూడెంట్ పరీక్ష రాయడానికంటే ముందే నేను చదివాను కానీ నేను పేపర్ బాగా రాయగలనా లేదా, పేపర్ బాగా వస్తుందా లేదా అనే ఆయనలో SelfDoubt ఎప్పుడైతే స్టార్ట్ అయిపోతుందో, ఏదైతే ప్రిపరేషన్లో ఉన్నారో ఆయన యొక్క ప్రిపరేషన్లో ఉన్న మొత్తాన్ని కూడా మర్చిపోతూ ఉంటారు. అంటే ఆయన వెళ్ళి రాయగలడు, ఆ కాన్ఫిడెన్స్ ఉంది, కానీ లోపల SelfDoubt ఏదైతే ఉందో దానివల్ల భయం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఆ భయం వల్ల కాన్ఫిడెన్స్ అనేది కోల్పోతారు. అయితే ఒక బిజినెస్ మ్యాన్ దగ్గర కూడా చూసుకున్నట్లయితే ఆయన దగ్గర ఒక ఐడియా ఉంటుంది. ఒక ఐడియా పెట్టుకుంటాడు, కానీ ఈ ఐడియా వల్ల నేను ఫెయిల్ అయిపోతానేమో, నేను ఫెయిల్ అయిపోతే ఎలా, మరి నాకు బ్యాక్ ఎండ్ సపోర్ట్ ఏముంది, అక్కడే ఆగిపోతాడు. ఇక ఐడియా ఉంటుంది కానీ ముందుకు వెళ్ళలేకపోవడం, వీటన్నిటిని కూడా SelfDoubt అనేది కిల్ చేసి పోతుంటుంది. ఇది చిన్నప్పటి నుంచి మనకు ఏదైతే మన టీచర్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, అరే ఇలా చేస్తే ఇలా అవుతావురా, ఇలా చేస్తే ఇలా అవుతావురా అని ఏదైతే భయాన్ని మనలో నింపేస్తూ ఉంటారో మనకు కాన్ఫిడెన్స్ అనేది ముందుకు వెళ్ళలేకపోతాము. ఎప్పుడైతే మనకు SelfDoubt అనేది ఇంక్రీజ్ అవుతుందో మన బ్రెయిన్లో అది ఫిక్స్ అయిపోతుంటుంది. అంటే మన బ్రెయిన్లో ఏసీసీ అంటే ఎంటీరియర్ సిగ్నేట్ కాంటాక్ట్స్ అనేది ఒకటి ఉంటుంది. ఇది కంప్లీట్గా చెడుని మాత్రమే తీసుకుంటుంది, రాంగ్ని ఇమీడియట్గా రిసీవ్ చేసుకుంటుంది. దీనివల్ల మన యొక్క SelfDoubt ఏదైతే ఉందో దాని యొక్క లెవెల్ ఇంక్రీజ్ అయిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా ఓవర్ లిమిట్ అయిపోయి మన యొక్క చెడుని మొత్తం ఫిక్స్ చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి ఈ SelfDoubt అనేది మనము ఎప్పుడైతే ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎక్కువగా ఆలోచిస్తున్నామో మన బ్రెయిన్లో కంప్లీట్గా బ్రెయిన్ అంతా కూడా నెగిటివ్లోకి వెళ్ళిపోయి మన యొక్క కాన్ఫిడెన్స్ని మొత్తాన్ని కిల్ చేసేస్తుంది. అయితే మనము ఇక్కడ కాన్ఫిడెన్స్ని కూడా తగ్గించే 3 పెద్ద కారణాలు కూడా మనం తెలుసుకోవచ్చు. ఏంటా 3 కారణాలంటే, నెంబర్ 1 వచ్చేసి నెగిటివ్ సెల్ఫ్ టాక్. అంటే మనసులో మనము మనల్ని నమ్మని మాటలు ఎక్కువగా ఉంటుంది. అంటే నేను ఆ పని చేయలేను, నా దగ్గర టాలెంటే లేదు అని మనలో అనిపిస్తుంటుంది. ఇంకా వాళ్ళకన్నా నేను చాలా తక్కువ, వాళ్ళే గ్రేటు అని చెప్పి మనను మనము నెగిటివ్లోకి తీసుకుంటూ ఉంటాం. ఒక మంచి ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఒక మంచి స్పీకర్ అయినా స్టేజ్ మీద వెళ్ళి మాట్లాడాలంటే ఆయనకు భయం అనేది స్టార్ట్ అయిపోతుంది. అంటే నేను మాట్లాడలేను అనేసరికి ఆయనలో టెన్షన్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఆ మాట అతని యొక్క కాన్ఫిడెన్స్ ఏదైతే లెవెల్ ఉందో ఆ లెవెల్ని కూడా కొట్టేస్తుంది. టాక్సిక్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటు మనం తిరిగినప్పుడు కొందరు ఎప్పుడు కూడా నీ వల్ల కాదు, అది నీతో సాధ్యం కాదని మనకు చెబుతూ ఉంటారు. అదే మనం రియల్ అనుకొని ముందడుగు వేయకుండా అక్కడే ఆగిపోతూ ఉంటాము. ఏది కొత్తగా ప్రయత్నించగానే ఏదైనా కొత్తగా మనం ప్రయత్నించాలనుకుంటాం, కానీ వాళ్ళు మనల్ని అంటారు, ఏమని అంటారంటే పిచ్చి పనులు చేస్తున్నారు అంటారు. మనం చేసేది కాన్ఫిడెంట్తో మంచి పనే, కానీ దాన్ని పిచ్చి పని అనగానే మనం ఏం చేస్తామంటే నిజంగా ఇది పిచ్చి పని అని చెప్పి మనలో డిస్ఎంకరేజ్, అంటే మనలో డిస్కరేజ్ వచ్చేస్తుంది. డిస్కరేజ్లోకి వచ్చేసినప్పుడు ఆటోమేటిక్గా మనము అక్కడ మళ్ళీ డీగ్రోత్ అయిపోతూ ఉంటాము. నెంబర్ 3 వచ్చేసి పాస్ట్ ఫెయిల్యూర్. అంటే గతంలో ఏదైతే మనం ఫెయిల్ అయ్యామో అదే మనము మళ్ళీ మళ్ళీ రివెంజ్ చేసుకుంటూ కొత్తదనాన్ని వెతుక్కోకుండా, కొత్తగా ఆలోచించకుండా అక్కడే ఆగిపోయి ఆ ఫెయిల్యూర్ గురించి ఆలోచిస్తూ అక్కడే మనము మళ్ళీ డిస్కరేజ్లోకి వెళ్ళిపోతాం. అంటే మన సెల్ఫ్ డౌట్లోకి అక్కడే ఆగిపోతాం. ఈ 3 మేజర్ రీజన్స్ ఏవైతే ఉంటాయో మన యొక్క జీవితంలో ముందుకు వెళ్ళనివ్వదు. ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఏంటంటే, ఒక స్టూడెంట్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతూ ఉంటారు, కానీ ప్రీవియస్ ఏదైతే ఫెయిల్ అయ్యారో మళ్ళీ ఇక్కడ మళ్ళీ నేను ఫెయిల్ అయిపోతానేమో అంటే నెక్స్ట్ టైం ప్రిపరేషన్లో కూడా అదే ఆలోచన ఉంటుంది ఆయనలో. అంటే నేను మళ్ళీ ఫెయిల్ అయిపోతానేమో అనే ఆలోచన ఉండడంతో నిజంగానే ఆయన ఫెయిల్ అయిపోతుంటాడు. The reason is self doubt. అంటే మనలో ఉన్న ఈ 3 మేజర్ రీజన్స్ ఏవైతే ఉన్నాయో వీటితో పాటు మన యొక్క SelfDoubt ఏదైతే ఉందో వీటన్నిటి కూడా ఇవన్నీ కూడా ఒక మూల కారణమని చెప్పొచ్చు.
అయితే ఇక్కడ ఒక చిన్న స్టోరీ చెప్తాను నేను. ఇక్కడ స్టోరీ ఏంటంటే, ఓడా నోబునాగా 16వ శతాబ్దంలో, అంటే ఈయన చాలా పెద్ద రాజు, ఈయన దగ్గర చాలా సైన్యాలు ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే ఒక యుద్ధానికి ప్రయాణించినప్పుడు ఎదురుగా ఉన్న ఎవరైతే యుద్ధం చేస్తున్నారో, ఎవరితో అయితే యుద్ధం చేస్తున్నారో వాళ్ళ సైన్యం చాలా బలంగా ఉంటుంది, చాలా ఎక్కువ మంది ఉంటారు. అయితే ఈ యొక్క రాజు ఏం చేస్తారంటే వీళ్ళ యొక్క సైన్యానికి ఏం చెప్పాలా అని అర్థం కాక వీళ్ళలో కాన్ఫిడెంట్ తీసుకురావడం కోసం ఏం చేస్తారంటే, ఆయన దగ్గర ఉన్న ఒక కైన్ తీసుకొని ఆ కైన్కి ఒకవైపు తల ఒకవైపు వేలు ఉంటుంది. అంటే ఆ కైన్ని చూపించి మనము తల కనుక వస్తే మనము విజయం సాధిస్తామని చెప్పి చెప్తారు. అయితే ఆ కైన్ని వేసిన తర్వాత హెడ్ వస్తుంది, అంటే తల వస్తుంది. వచ్చినప్పుడు దాన్ని వీళ్ళంతా ఎస్ మనం గెలుస్తామని చెప్తారు. అలా 3 టైమ్స్ వేసినప్పుడు 3 టైమ్స్ కూడా హెడ్డే వస్తుంది. వీళ్ళలో కాన్ఫిడెంట్ పెరిగిపోతుంది. ఆ యుద్ధంలో వెళ్ళి ఎలాగైనా మనం గెలుస్తున్నామని చెప్పి ఆ యుద్ధంలో వీళ్ళంతా గెలుస్తారు. అయితే ఒక సైనికుడు వచ్చి ఈ యొక్క రాజు దగ్గర వెళ్ళి అడుగుతారు, మనకు ఆ దేవుడే కాపాడాడు అని చెప్తారు. ఆ కైన్కి రెండు దిక్కులా కూడా హెడ్డే ఉంది, తల మాత్రమే ఉంది అని చెప్పి చెప్తారు. అయితే మీలో ఈ ధైర్యాన్ని, మీలో ఈ కాన్ఫిడెన్స్ని పెంచడం కోసమే నేను ఈ గేమ్ని ఆడాను. సో మనలో కూడా కాన్ఫిడెన్స్ ఏదైతే ఉంటుందో, మనము ఎప్పుడైతే బలంగా నమ్ముతామో ఈ సెల్ఫ్ డౌట్ని మనము కిల్ చేయొచ్చు. So number third point very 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 important. అయితే ఇక్కడ మన మైండ్ని రివైడ్ చేయడం వల్ల అంటే సెల్ఫ్ డౌట్ అంతటిని కూడా కాన్ఫిడెన్స్లోకి మార్చేస్తుంది. ఎట్లా అంటే సిబిటి అంటే కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అని అంటాం. దీంట్లో సైన్స్లో మనం ఏదైతే మనకు బ్యాక్ టెక్నిక్ అంటే బ్యాక్ ఎండ్ టెక్నిక్ ఏదైతే ఉందో, సైకలాజికల్గా మనం మాట్లాడుకుంటే ఒక కోచెస్ని తీసుకున్నా, అథ్లెటిక్స్ని తీసుకున్నా అండ్ హై పర్ఫార్మర్ని తీసుకున్నా కూడా వీళ్ళందరిలో ఉన్నది SelfDoubt లేకపోవడము, కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువ ఉండడము. సో మనం చాలా విన్యాసాలు చూస్తుంటాం, చాలా సర్కస్ చూస్తుంటాం, చాలా పెద్ద పెద్ద హిల్స్, మౌంటైన్ ఇలాంటివి చాలా చూస్తుంటాం. వీళ్ళల్లో ఉన్న ఆ పవర్ ఏంటి, మనం ఎందుకు చేయలేము, వాళ్ళు ఎలా చేయగలిగారు, వాళ్ళు ఎలా సాధించగలిగారు. సో చాలామంది అథ్లెటిక్స్ని చూసినా కూడా వాళ్ళ దగ్గర క్యాపబిలిటీస్ వేరుంటాయి. అయితే వాళ్ళల్లో ఉన్నది ఒకే ఒకటి, వాళ్ళల్లో సెల్ఫ్ ఏదైతే కాన్ఫిడెన్స్ ఉంటుందో అది హై లెవెల్లో ఉంటుంది. వాళ్ళ దగ్గర SelfDoubt అనేదే ఉండదని చెప్పొచ్చు. అయితే ఈ సిబిటి వల్ల మనము మాట్లాడుకుంటే thoughts and feelings and behaviours ఏవైతే ఉంటాయో ఒక లూప్లో ఉంటుంది. వీళ్ళ యొక్క ఆలోచన ఏదైతే ఉందో, ఈ మన యొక్క మైండ్ సెట్లో ఏదైతే ఉందో ఇది ఒక లూప్ అని చెప్పొచ్చు. ఈ యొక్క టెక్నిక్స్ ఏదైతే ఉంటుందో ఈ టెక్నిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. ఈ టెక్నిక్ నేను లాస్ట్లో మీకు ఒక కాలం చెప్తాను. ఆ టెక్నిక్స్ని మీరు ఒక్కొక్క పాయింట్గా రాసుకొని దాంట్లో ఏది మ్యాచ్ అవుతుంది, ఏ విధంగా ప్లాన్ చేయాలనేది మీరు ఈ యొక్క టెక్నిక్లో ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే మనము మన ఇంట్లో ఉంటాము. అంటే ఒంటరిగా మన ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కడైనా ఏదైనా శబ్దం వచ్చిందనుకోండి, ఏదో శబ్దం వస్తుందని అనుకుంటాం. అయితే మనము ఒకవేళ మన నీడ, ఒకవేళ మనము బాత్రూమ్, వాష్రూమ్కి వెళ్తున్నాము, అక్కడ ఒక క్లాత్ ఉంది, లేదంటే ఒక సెట్ ఉంది, లేదంటే మన కబోర్డ్లో ఒక సెట్ ఉంది, బ్యాక్ ఎండ్లో లైట్ ఉంది. వెంటనే చీకట్లో అది తెరంగానే మన యొక్క వైట్ డ్రెస్ ఏదైతే ఉందో ఆ లైట్ పడంగానే మనం ఏదో అంటే ఒక దయ్యంలాగా మనం ఫీల్ అయిపోతుంటాం. అంటే ఊహించుకోవడం, మన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ని తగ్గించుకోవడం, అంటే భయపడిపోతుంటాం. సో వీటన్నిటిని కూడా ఎలా మనం రిమూవ్ చేయొచ్చు? అయితే ఈ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ని ఫస్ట్ ఏ విధంగా మనం కనుక్కోవాలి, దీన్ని ద్వారా నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇదంతా కూడా నేను లాస్ట్లో ఒక చార్ట్ రూపంలో మీకు చెప్తాను, దాన్ని నోట్ చేసుకోవచ్చు మీరు. సో SelfDoubt ని మనం తొలగించడానికి నెంబర్ 1 పాయింట్ మాట్లాడుకుంటే పాజిటివ్ అఫర్మేషన్. అంటే రోజు మీకు నచ్చే మాటలు ఏవైతే ఉంటాయో వాటిని చెప్పుకోవాలి. ప్రతి ఉదయం మిర్రర్ ముందు నిల్చొని మీరు నేను చాలా తెలివైన వ్యక్తి, నేను చాలా తెలివైన వ్యక్తి అని చెప్పుకోవడము, నేను తెలివైన వాణ్ణి అని చెప్పుకోవడము, నేను ఈ పని 100% చేయగలను అండ్ నేను నెమ్మదిగా ఖచ్చితంగా జరుగుతుంది, అంటే ఇది ఖచ్చితంగా జరుగుతుంది, but not today, not tomorrow, but definitely day after tomorrow it is possible అని మీరు ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడు డెఫినెట్గా మీరు విన్ అవ్వచ్చు. అయితే మనము చాలా సందర్భాల్లో స్కూల్లో కూడా మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక స్టూడెంట్ ఈ అఫర్మేషన్ని కంటిన్యూగా ఆయన కాన్ఫిడెంట్గా చెప్పుకోవడం వల్ల ఆయన ఒక మంచి మార్క్స్ని తెచ్చుకోవడము, మంచి మార్క్స్ని తెచ్చుకోవడం మనం చూస్తుంటాం. సో ఇది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు, దీన్ని మీరు ప్రయత్నించండి. అండ్ నెంబర్ 2 పాయింట్ వచ్చేసి సరౌండ్లో yourself with positive people. అంటే మన సరౌండింగ్లో ఎవరైతే పాజిటివ్ పీపుల్స్ ఉంటారో, పాజిటివ్ థాట్స్ ఉన్న పీపుల్ ఉంటారో వాళ్ళతో మనము ప్రయాణం చేయాలి. అయితే ఎవరైతే బాగా మీకు నియర్ అండ్ డియర్ ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో మీరు ఎవరైతే సక్సెస్ అవుతున్న వాళ్ళు ఉన్నారో అండ్ గొప్ప వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు మాట్లాడడం, వాళ్ళతో తిరగడం అలాంటివి చేయడం వల్ల వాళ్ళు ఎప్పుడు కూడా పాజిటివ్ వేలోనే ఉంటారు కాబట్టి నెగిటివ్స్ని ఎక్కువ మాట్లాడరు కాబట్టి మనతో ఎక్కువగా పాజిటివ్లోకి ఉండి నెగిటివ్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఎగ్జాంపుల్ తీసుకుంటే బిజినెస్లో open mind and positivity and PositiveThinking and entrepreneur లాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళతో పాటు ట్రావెల్ చేయండి. వాళ్ళతో ఉంటే మనము వాళ్ళలాగా డెవలప్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్ చేయొచ్చు. సో ఇందులో థర్డ్ పాయింట్ ఏంటంటే టేక్ ఏ స్మాల్ యాక్షన్. అంటే చిన్న చిన్న స్టెప్స్. అంటే ఈ రోజుకి ఈ రోజు మనము దీన్ని అవాయిడ్ చేయలేము, ఈ రోజు ఈ రోజు మనము కాన్ఫిడెంట్లోకి వచ్చేయలేము. కాబట్టి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఏదైతే మార్పులు మనము చేసుకుంటామో దీని ద్వారా మనము కాన్ఫిడెన్స్లోకి వెళ్ళొచ్చు. అంటే మనము ఈ కాన్ఫిడెన్స్‌లోకి వెళ్ళాలంటే చిన్న చిన్న మార్పులే మనకు విజయాన్ని సాధిస్తూ ఉంటుంది. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక స్టూడెంట్ ఒక మిర్రర్ ముందు నిల్చొని ఆయనలో అంటే ముందు నిల్చొని మాట్లాడడం వల్ల స్టేజ్ మీద ఉన్న ఫియర్‌ని మనము తగ్గించుకోవచ్చు. అలా ఒక నెల పాటు ఆయన ఒక గ్లాస్ ముందు నిల్చొని మాట్లాడి, మాట్లాడి, మాట్లాడి ఆయన అలవాటైపోయిన తర్వాత ఆయన స్టేజ్ మీదకెళ్ళి ఆయన కాన్ఫిడెంట్‌తో మాట్లాడొచ్చు. సో, ఈ విధంగా మనము చిన్న చిన్నగా మనము అలవాటు చేసుకోవాలి. ఫోర్త్ పాయింట్ వచ్చేసి లెర్న్ ఫ్రమ్ ఫెయిల్యూర్. అంటే ఫెయిల్యూర్ నుంచి మనం నేర్చుకోవడం. మనం ఏంటంటే ఫెయిల్యూర్ అంటే ఏదో అనుకుంటాం. ఫెయిల్యూర్ అనేది ఒక లెసన్, జడ్జిమెంట్ కాదు. సో, మనం ఎప్పుడైతే ఫెయిల్యూర్‌ని లెసన్ లాగా తీసుకుంటామో, సో, ఆ లెసన్ ఎప్పుడు కూడా మనకు కొత్తదనాన్ని నేర్పిస్తూ ఉంటుంది. ఫెయిల్యూర్ అనేది జడ్జిమెంట్ అని చెప్పి అక్కడే మనం స్టాప్ అయిపోతే అక్కడే ఆగిపోతుంటాం. సో, ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే కేఎఫ్‌సి గురించి మాట్లాడవచ్చు. కేఎఫ్‌సి 1000 టైమ్స్ ఫెయిల్ అయిందండి. Not one time and 100 time, 1000 సార్లు ఫెయిల్ అయిన తర్వాత 101 అంటే 101సారి సక్సెస్ అయ్యింది. సో, ఇలాంటివి మనకు లైఫ్‌లో చాలా ఉంటాయి. అలాంటి మీరు వీడియోస్ కావచ్చు, గొప్ప గొప్ప వాళ్ళ గురించి మీరు తెలుసుకున్నప్పుడు మనలో కాన్ఫిడెంట్ లెవెల్‌ని కూడా మనము పెంచుకోవచ్చు. సో, లాస్ట్‌లో నేను చెప్పాను కదా సిబిటి గురించి మనం ఒక చార్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే మొదటగా మనము థాట్స్ ఏవైతే ఉంటాయో థాట్స్‌ని రాసుకొని, దాని తర్వాత డిస్ట్రాక్షన్ ఏవైతే ఉంటాయో డిస్ట్రాక్షన్ని మనం రాసుకుంటాము. అండ్ థర్డ్ వచ్చేసి రేషనల్ రెస్పాన్సెస్. అంటే మనము ఏదైతే అంటే స్టార్టింగ్ థాట్స్ ఎలా ఉంటాయంటే మనకు ఒక సమస్య వచ్చింది, ఆ సమస్య ఎక్కడో అనేది ఆలోచించగలగాలి. అంటే మన రూమ్లో ఒక స్మెల్ వస్తుంది అనుకోండి, ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది, మనం ఏం చేస్తాము, గుడ్ హోమో తీసుకొని స్ప్రే కొడతాం. అయినా సరే మనకు ఇంకా స్మెల్ వస్తుంది, అగరబత్తీలు లేదంటే ధూప్ స్టిక్స్ లాంటివి వాడుతూ ఉంటాము, గుడ్ స్మెల్. అది టెంపరీగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంటుంది, మళ్ళీ స్మెల్ వస్తుంది. ఏం చేస్తాం, ఆలోచిస్తాం, ఎక్కడ స్మెల్ వస్తుంది, సాక్సా లేదంటే ఎక్కడైనా చెడు ఏమైనా ఉందా అని ఆలోచిస్తాం. మన థాట్స్ కూడా అలాగే. సో థాట్స్లో మనము ఇంపార్టెంట్ ఏదో తెలుసుకోకుండా అలాగే ఉండిపోతాం. మనం అనుకుంటాం మన బాడీ వెయిట్ ఉంది, మన బాడీ వెయిట్ ఉన్నప్పుడు మనము బాడీలో వెయిట్ ఉన్నామని తెలుసుకుంటాం. తెలుసుకున్న తర్వాత డిస్ట్రాక్షన్ ఏంటి, సో మొదటి రోజు ఎక్సర్సైజ్ చేస్తాము, బాగా ఒక 1 వీక్ వెళ్తాము. నెక్స్ట్ డే ఏం చేస్తాము, మళ్ళీ సెవెంత్ డే వచ్చేసి పిజ్జాలు తినేస్తుంటాం. అయితే పిజ్జా తిన్న తర్వాత అనిపిస్తుంది బా ఇది బాగుందని చెప్పి ఏదైతే మనం అనుకుంటున్నామో మళ్ళీ కంటిన్యూ చేయకుండా మళ్ళీ ల్యాగ్గా ఇందులోనే అంటే మళ్ళీ డిస్ట్రాక్షన్లోకి వచ్చేస్తుంటాము. సో రేషనల్ రెస్పాన్సెస్లో మనం ఎప్పుడైనా సరే focus on preparation, not response. So మనము ఏం చేస్తుంటామంటే రెస్పాన్స్ అవ్వకుండా ఉండిపోతూ ఉంటాము. సో అది అండ్ మనం చూసి స్టేజ్ ఫియర్ అనుకుంటున్నాం, ఇంతకుముందు స్టేజ్ ఫియర్ ఎక్కడుందో మనము దాన్ని థాట్స్లోకి మార్చుకున్నాం, మళ్ళీ స్టేజ్ ఫియర్ వచ్చిందని ప్రాక్టీస్ చేసాము, మరి జనాలు నవ్వుకుంటారా ఏంటా అని చెప్పి మనం అక్కడే ఆగిపోకుండా ఉండాలి. And it all the part of process. So ఇవన్నీ కూడా ఒక ప్రాసెస్ కాబట్టి మనం ఎప్పుడైతే ఐడెంటిఫై చేసి దాన్ని ఏ విధంగా సాల్వ్ చేయాలి అండ్ దాన్ని ఏ విధంగా రెస్పాన్స్ అవ్వాలనేది వెరీ ఇంపార్టెంట్. సో మీ యొక్క సెల్ఫ్ డౌట్ని కిల్ చేసి మీ యొక్క పర్ఫెక్ట్ టెక్నిక్ ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. సో ఈ రోజు నుంచి మీరంతా కూడా మీ యొక్క మాటలు ఏవైతే ఉంటుందో, మీ ఆలోచనలు ఏవైతే ఉంటాయో అండ్ మీ చుట్టూ ఉన్న పరిసరాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఒక పాజిటివ్లోకి మార్చుకోండి. అండ్ మిమ్మల్ని మీరు నమ్మడం స్టార్ట్ చేయండి. మిమ్మల్ని మీరు బిలీవ్ చేయడం స్టార్ట్ చేయండి. మీరు ఒక కాన్ఫిడెన్స్ అని చెప్పుకోండి. మీరు చేయగలరని చెప్పండి. I can do it అని చెప్పండి. I can అని మీరు బౌన్స్ బ్యాక్ అని చెప్పి మీరు మళ్ళీ స్టార్ట్ చేసుకుంటే మీరు ఫెయిల్యూర్ ఎన్నిసార్లైనా కూడా మళ్ళీ ప్రయత్నించడం అంటే ఒక ద్వారం మూసుకోపోయిందని చెప్పి అక్కడే ఆగిపోకుండా మళ్ళీ కాన్ఫిడెన్స్తో ముందుకెళ్ళినప్పుడు మీ యొక్క ఆలోచన, మీ యొక్క కాన్ఫిడెన్స్ ఎప్పుడు కూడా 10x రెట్లు పెరిగిపోతుంటుంది. మీ మైండ్లో ఉన్న ఈ SelfDoubt ఏదైతే ఉందో దాన్ని కిల్ చేసేస్తారని నేను భావిస్తున్నాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ వీడియో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. సో అప్పటి వరకు మన వీడియోను ఫాలో అవ్వండి. సో మీ ముందుకు మళ్ళీ వస్తాను మంచి వీడియోతో. నేను మీ Lakpathi. Thank you so much.